అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవులకు, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు భగవద్గీతలో కర్మయోగమందు రెండవ శ్లోకం గురించి వివరించి తెలియజేసుకుందాం. వ్యామిశ్రేణైవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య ఏన శ్రేయోహమాప్నుయాం. ఈ శ్లోకము కర్మ బ్రహ్మయోగముల గురించి వివరించి చెప్పటం జరిగింది. భావము: మిశ్రమ వాక్యములను చెప్పి నా బుద్ధిని భ్రమింపచేయుట కంటే మోహగుణమందు చిక్కుకోకుండా ఉండునట్లు ఏది చేయుట మంచిదో దానిని నిశ్చయించి చెప్పుము. ఇంకొంత వివరంగా వివరించి తెలుసుకుంటే, ఇక్కడ మొదట కర్మయోగమును చెప్పి తర్వాత బ్రహ్మయోగమును చెప్పటం వలన అర్జునునికి అర్థం కాలేదు. యోగ విషయములు మొదటిసారిగా వినటం వలన కొంత బ్రహ్మయోగము అర్థమైనప్పటికీ కర్మయోగము అర్థము కాకపోవటం జరిగినది అర్జునుడికి. ఇది ఒక అర్జునుడికే కాదు, మొదట ఎవరికైనా కర్మయోగము అర్థము కాదనియే చెప్పవచ్చును. ఇంకను యోచించి చూచిన ఎడల కర్మయోగం అంటే ఏమిటో, దాని అసలు స్వరూపం ఏమిటో భగవద్గీతను బోధించే వారు కూడా పూర్తిగా తెలియదు, అర్థం కాలేదని చెప్పవచ్చును. వారు భగవద్గీతను వివరించి చెప్పినప్పుడు బ్రహ్మయోగమును గురించి అసలు విషయమును చెప్పలేకపోవచ్చున్నారు, వారు ఆచరించను లేకపోవచ్చున్నారు. ఇకపోతే బోధకులందరూ బ్రహ్మయోగమును గురించి బాగా చెప్పగలుగుతున్నారు, ఎంతో కొంత ఆచరించగలుగుతున్నారు మరియు చేతనైనంత ఆచరిస్తున్నారు. కానీ బోధకులందరినీ కదిలించి చూడగా వారి యందు కర్మయోగమునకు విరుద్ధమైన ధోరణి కనిపిస్తున్నది. కావున కర్మయోగము యొక్క అసలు సిద్ధాంతము చాలా మందికి తెలియదనే చెప్పుచున్నారు స్వామివారు. ఇక్కడ బ్రహ్మయోగము ఎంతో కొంత తెలిసి కొంత ఆచరిస్తున్నప్పటికీ కర్మయోగము ఏ మాత్రము పూర్తిగా అర్థం కాలేదు బోధకులు కానీ గురువులు కానీ అని స్వామివారు చెప్తున్నారు. ఇక్కడ నిత్యము ఆధ్యాత్మిక విషయములందే మునిగితేలు వారికే అర్థము కాక యోగము కర్మయోగమును విరుద్ధమైన పద్ధతిలో మంచి చెడు పనులను విభజన చేస్తున్నప్పుడు కొన్ని పనులు వదలండి, కొన్ని చేయండి అని చెప్పుతున్నప్పుడు ఒక్క ఒక్క మారు విన్న అర్జునునికి అర్థం అవ్వటము కష్టమే కదా. ఇక్కడ కొన్ని పనులు చేయండి, కొన్ని పనులు మానండి అని చెప్పినప్పుడు అర్జునుడికి కూడా అర్థం కాలేదు. అందువల్ల అర్జునుడు అర్థం కాని స్థితిలో కర్మ బ్రహ్మ యోగ విభజన వివరము తెలియక శ్రీకృష్ణుడు చెప్పిన మాటలను మిశ్రమ వాక్యములు అన్నారు. ఇక్కడ నీ యొక్క మిశ్రమ వాక్యములు వినుట వలన నా బుద్ధికి ఏది అర్థము కాక ముందు మా ముందు మాదిరి నాది నావారు అను మోహగుణములోనే చిక్కుకోగలను. అర్జునుడు మిశ్రమ వాక్యాలు చెప్పటం వలన అర్థం కాక ఏది అర్థం కాలేదు, ముందు మాదిరిగానే నాది నావారు అను మోహగుణములోనే నేను చిక్కుకోగలను. అట్లు కాకుండా నేను ఏమి చేయవలనో వివరించి చెప్పుము అని అర్జునుడు అడిగారు ఇక్కడ. అప్పుడు భగవంతుడైన శ్రీకృష్ణుడు ముఖ్యముగా రెండు యోగములను గురించి చెప్పి అర్జునునికి ఏ యోగం అవసరమో కూడా వివరించి చెప్పారు. ఆ పరిస్థితుల్లో ఆ కాలమందు అర్జునుడికి ఏ యోగం అవసరమో కూడా చెప్పారు. మానవుడు మెలకువగా ఉండి చేయు ఏ కార్యమైనా, మానవుడు మెలకువగా ఉండి చేయు ఏ కార్యమైనా, కలవరింపైన, యుద్ధమైన, దేశభక్తి అయిన యోగమై ఉండాలి. అర్జునుడు అప్పుడు చేయవలసినది అతనికి అవసరమైనది రెండుగా విభజించిన యోగములలో కర్మయోగమే ముఖ్యమైనది అని తెలియజేశారు ఇక్కడ. అందువలన కర్మయోగమనే గీత యందు అనేక విధములుగా అర్థమగునట్లు చెప్పాడు. భూమి మీద మీరు ఎవ ఎవడైనా యోగము లేక యోగం అంటే ఏమిటో తెలియక బతుకుతున్నప్పుడు బతుకుతున్నవాడు ఎల్లప్పుడూ వియోగముతోనే బతుకుతున్నాడని తెలియచున్నది. యోగం అంటే కలయిక అని అర్థము. యోగం అంటే కలయిక అని అర్థము. వియోగం అంటే విడిపోవటం అని అర్థము. రాముడు సీతతో కలిసి అడవిలో ఉన్నప్పుడు రాజ్యసుఖములకు దూరముగా ఉన్నను బాధపడక సంతోషముగా ఉన్నాడు. సీత విడిపోయిన తర్వాత రాజ్యసుఖములు ఉన్నను తీరని వియోగ బాధను అనుభవించాడు. అలాగే మానవుడు దైవత్వమును విడి విడిపోయిన వాడే ప్రపంచంలో ఎంతో ధనము, ఎంతో హోదా, ఎంతో పలుకుబడి ఉన్నప్పటికీ మానవుడు దైవత్వమును విడిపోయినప్పుడు ఎంతో ధనము, ఎంతో హోదా, ఎంతో పలుకుబడి ఉండినప్పటికీ, ఎన్నో సుఖములు ఉన్నప్పటికీ మానవుడికి ఏదో వెలితిగా అసంతృప్తితోనే బ్రతుకుచున్నాడు.
దైవత్వంతో యోగము లేని వియోగము కలిగి బతుకు ఏ జీవునికైనా అసంతృప్తి జీవితము తప్ప ఏమీ లేదు. మనందరికీ దీని గురించి బాగా అవగాహన ఉంటుంది. ఎంత డబ్బు ఉన్నా, ఎంత సుఖములున్నా, ఎంత హోదా పలుకుబడి ఉన్నా ఏదో చెప్పలేని అసంతృప్తి కలిగి ఉన్న మానవుడు అందరూ ఈ రోజుల్లో అలాగే ఉన్నారు. అందువలన భగవంతుడైన శ్రీకృష్ణుడు యోగమును గురించి అర్జునునికి అర్జున్ని అడ్డం పెట్టుకొని సర్వులకు అర్థమవులాగా ఇక్కడ వివరించి తెలియజేశారు. అందుకని మనందరికీ వియోగం అంటే ఏంటో తెలిసింది కదా. ఇప్పుడు దైవత్వం లేక ప్రపంచ విషయాలతో ఉండి ప్రపంచ ధనము, సుఖము, సంతోషాలు ఎన్ని ఉన్నప్పటికీ దైవత్వము లేకపోతే వియోగము కలిగి ఉంటాడు అని ఇక్కడ తెలియజేశారు. అందువల్ల భగవంతుడైన శ్రీకృష్ణుడు యోగమును గురించి అర్జున్ని అడ్డుగా పెట్టుకొని సర్వులకు అర్థమవులాగను మానవుడు ఈ హద్దులో ఉంటే యోగము, మనందరికీ అర్థమయ్యేలాగా మానవుడు ఈ హద్దులో మాత్రమే ఉండాలి, ఈ హద్దులో ఉంటేనే యోగము అవుతుంది, ఈ హద్దు దాటితే వియోగము పొందును. ఆ హద్దు ఏమిటో తెలిపాడు. ఈ మాటల హద్దునే గీత అంటున్నాము. మాటల ద్వారా ఒక హద్దు ఏర్పరిచి దాన్ని యోగము అంటాము అని తెలియజేశారు. ఆ మాటలనే హద్దునే గీత అంటున్నాము. భగవంతుడు సాంఖ్యయోగమున సూచనగా చెప్పిన కర్మ బ్రహ్మ యోగమును గూర్చి సమూలాగ్రముగా ఈ అధ్యాయం నుండి చెప్పును మొదలుపెట్టాడు. ఈ అధ్యాయములో భగవంతుడు చెప్పిన మొదటి శ్లోకము కొంత వివరంగా వివరించి తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.